Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి అయితే నోటీస్ నోటీస్ రిలీజ్ అయింది. నోటీస్ దేని గురించి అంటే declaration of final result of C H S L ten plus two level examination two thousand twenty three regard. So two thousand twenty త్రీలో సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్స్ ఎవరైతే ఇచ్చారో ఆ యొక్క రిజల్ట్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. Category wise cut off in module one of section three. ఇక్కడ మీరు చూసుకుంటే కట్ ఆఫ్ మార్క్స్ అనేది డిస్ప్లే చేశారు. ఇక్కడ మోడల్ వన్, ఇక్కడేమో typing test module two of section three అంట for the post of L D C, J S A, J P A. Cut off percentage of mistakes, ఇక్కడ మిస్టేక్స్ అయితే ఉన్నాయి. అంటే పర్సంటేజ్ ఆఫ్ మిస్టేక్ ఎంత కమిట్ చేస్తే దాన్ని కట్ ఆఫ్ అయితే తీసుకున్నారు. And percentage of error of mistakes allowed in dest module two of section three for post of D E O grade A. Cut off percentages చూసుకుంటే మ్యాక్సిమం అందరికీ ఈక్వలే ఉంది, యూఆర్కి మాత్రం ఫైవ్ పర్సెంట్ ఉంది. అండ్ టోటల్ వేకెన్సీస్ ఎన్ని, ఎంతమందిని అలోకేట్ చేసారు అనేది ఇక్కడ డీటెయిల్గా మెన్షన్ చేయడం జరిగింది. వేకెన్సీస్ వన్ is one అయితే అలోకేట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే ఏ పోస్ట్ కోడ్, పోస్ట్ కోడ్కి ఏ కేటగిరీ వాళ్ళు టాప్ చేశారు, ఏ కేటగిరీకి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఎన్ని అలోకేట్ చేసారు, ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఆ సెక్షన్ వల్ల ఎన్ని మార్క్స్ వచ్చినాయి, వాళ్ళ యొక్క date of birth, details of short listed candidates. ఇలా మనకు ప్రతి పోస్టుది ఏ కేటగిరీకి, ఏ పోస్టుకి ఏ కేటగిరీకి ఎన్ని వేకెన్సీలు ఉండే, ఎన్ని ఎంతమందిని అలోకేట్ చేసారు అనేది డీటెయిల్గా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో రిజల్ట్ పీడిఎఫ్ చూసుకుంటే మనము ఇక్కడ మీ ఆ పోస్ట్ కోడ్, ఆ పోస్ట్ నేమ్ ఏంటి, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది, ఇది కూడా కింద డీటెయిల్గా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం రిజల్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనం రిజల్ట్ చూసుకున్నట్టయితే total C H S L examination two thousand twenty three final list of candidates in roll number order, provisional list, short list of document verification and subsequent appointment. Result పేజ్లో చూసుకుంటే మనకు రోల్ నెంబర్ ఉంది, నేమ్ ఉంది, ఫాదర్స్ నేమ్, డిఓబి, వాళ్ళ కేటగిరీ ఏంటి అండ్ ఏ పోస్టుకి సెలెక్ట్ అయ్యారు. ఇక్కడ ర్యాంక్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇలా చూసుకుంటే మనకు టోటల్గా ట్వంటీ సెవెన్ పేజెస్ అయితే పీడిఎఫ్ ఉంది. టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి ట్వెల్వ్ not five మెంబర్స్ని అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది for D V and subsequent appointment, direct appointment, D V అయిన తర్వాత అపాయింట్మెంట్ ఇవ్వడానికి. సో క్యాండిడేట్స్ మీరు ఎవరైనా సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్ ఇచ్చి ఉంటే రిజల్ట్స్ అయితే రిలీజ్ అయినాయి, ఎస్ఎస్సి వెబ్సైట్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి.
ఈ పీడిఎఫ్లో మీ డైరెక్ట్ మీరు నేమ్ కొట్టి కూడా సెర్చ్ ఈజీగా సెర్చ్ చేసుకోవచ్చు, అది అందరికీ తెలిసిందే. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా సిహెచ్ఎస్ఎల్ అటెంప్ట్ ఇచ్చి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు అలా ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ని అండ్ ఈ వీడియోని షేర్ చేయండి. సెలెక్ట్ అయ్యి ఉంటే కంగ్రాచులేషన్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.